అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో రేపు రాబోయే జ్యేష్ఠ అమావాస్య బుధవారం చాలా పవర్ఫుల్ డే. ఈ అమావాస్య నాడు ఈ పనులు చేస్తే సకల దోషాలు మరియు దరిద్రాలు పోతాయి. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు అందగలుగుతుంది. ఈ అమావాస్య ఎంతో ముఖ్యమైన జూన్ 2025 రోజున భక్తులు పితృదేవతలను, పూర్వీకులను స్మరించుకుంటారు. ఇష్ట దైవాలకు పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు చేస్తారు. అమావాస్య హిందూ ధర్మంలో ప్రముఖమైన రోజు. అన్ని అమావాస్యల్లోకి జ్యేష్ఠ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. ఇది ప్రతి చంద్రమాన నెలలో చంద్రుడు కనిపించని రోజు. ఈ రోజుకు ఆధ్యాత్మికంగా, జ్యోతిష శాస్త్రం పరంగా చాలా ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ అమావాస్య రోజున సూర్యుడు మరియు చంద్రుడు ఒకే రాశిలో, ఒకే డిగ్రీలో కలుస్తారు. ఈ నేపథ్యంలో అమావాస్య పూజలు, పరిష్కారాల గురించి తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం జ్యేష్ఠ మాసంలోని అమావాస్య తిథి జూన్ 24వ తేదీన సాయంత్రం 7 గంటలకు ప్రారంభం అవుతుంది. ఈ తిథి జూన్ 25వ తేదీన సాయంత్రం 4 గంటలకు ముగుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉదయ తిథి ప్రకారం జ్యేష్ఠ అమావాస్య తిథి 2025 25 బుధవారం రోజున జరుపుకుంటారు. పితృదేవతల ఆరాధన ఎంతో ముఖ్యమైనది. అమావాస్య ప్రధానంగా పితృదేవతలకు అంకితం చేయబడిన రోజు. ఈ రోజున మన పూర్వీకుల ఆత్మలు భూమిపైకి వస్తాయని నమ్మకం. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు, పిండ ప్రదానం చేయడం ద్వారా వారి ఆత్మకు శాంతి చేకూరి వారి ఆశీస్సులు మనకు లభిస్తాయని చెబుతారు. అలాగే చంద్రుడు కనిపించని రాత్రి కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ శక్తుల ప్రభావం ఎక్కువగా ఉండడం వలన ఈ అమావాస్య రోజున దుష్ట శక్తుల నుంచి రక్షణ కోసం ప్రత్యేక పూజలు మరియు పరిహారాలు కూడా చేస్తారు. చంద్రుడు మనసు భావోద్వేగాలకు కారకుడు కాబట్టి ఈ అమావాస్య రోజున చంద్రుని ప్రభావం తక్కువగా ఉండటం వల్ల కొందరు మానసికంగా అశాంతిగా లేదా అస్థిరంగా ఉన్నట్లు చెబుతారు. అలాంటి వారు పూజలు చేస్తే కొంత ఉపశమనం లభిస్తుంది. మరి ముఖ్యంగా అమావాస్య అనేది ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, ధ్యానం, ఆధ్యాత్మిక అభ్యాసాలకు బాగా అనువైన సమయం.
ఈ రోజున చేసే పూజలు మరియు ఉపవాసాలు ఆధ్యాత్మిక శక్తిని పెంపొందిస్తాయి. ముఖ్యంగా ఉగ్రదేవతలైన కాళికాదేవి, దుర్గామాత, చండి, మహిషాసురమర్దిని అమ్మవార్ల ఆలయాలకు దర్శించుకున్న మరియు పూజలు నిర్వహించిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ జ్యేష్ఠ అమావాస్య రోజు చేయకూడని పనులు. హిందూ సాంప్రదాయాల ప్రకారం అమావాస్య రోజున కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. అవేమిటో ముఖ్యంగా వివాహాలు మరియు గృహ ప్రవేశం వంటి శుభకార్యాలు నిర్వహించరు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కూడా అమావాస్య రోజున చేయకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు పెద్దలు నమ్ముతారు. ఈ రోజున కోపం, ద్వేషం, ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. మాంసం, మద్యం సేవించకూడదు. కేవలం సాత్విక ఆహారం తీసుకోవాలి. జుట్టు కత్తిరించుకోవడం, క్షవరం చేయించుకోవడం, గోర్లు కత్తిరించడం చేయకూడదని చెబుతారు. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే పగటిపూట సూర్యాస్తమ సమయంలో నిద్రపోవడం మంచిది కాదని చెప్తున్నారు. ఇప్పుడు పైన తెలిపిన విధంగా ఈ జ్యేష్ఠ అమావాస్య రోజు ఎలాంటి పనులు చేసుకోవాలి, ఎలాంటి పనులు చేసుకోవడం వలన దోషాలు మరియు దరిద్రాలు పోతాయి అనేది తెలుసుకుందాం కదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.